ఫ్రెండ్స్, ఈ బుడ్డి దూడ సంతకొచ్చింది, చాలా బాగుంది, పరిగెడుతుంది. అమ్మటానికి వచ్చారండి?
లేదా అబ్బాయి పెంచుకోవడానికి.
పెంచుకోవడానికి కొనుక్కున్నారా?
మీ ఛానల్ పేరు ఏం పేరు?
Manchivadu YouTube channel.
Manchivadu.
ఎంత కొన్నారు బ్రో? 4000 కొనుక్కున్నారా? ఓకే, పెంచుకుంటారు మంచిగా.
ఆ అబ్బాయి అమ్మాయిలు పట్టలేదని ఆవుతో అనుకుంటున్నాడు పెంచుకోవడానికి.
బాగుంది, <laughs> బాగుంది దూడ, చాలా బాగుంది. 4000 రూపాయలు. ఎంత కొనుక్కున్నారన్నా? అమ్మారా? ఎంత చెప్పారు అన్నా? ఎంత కొనుక్కున్నారు? ఎంత కొనుక్కున్నారు? 1,05,000. ఎంత చెప్పారు? 1,05,000కే చెప్పారు. అక్కడ మంచినీళ్ళు ఉన్నాయి, తాగండి. ఫ్రెండ్స్, ఇవి 1,05,000 రూపాయలు చెప్తే 1,05,000 రూపాయలకి కొనుక్కున్నారనమాట. బాగున్నాయి ఎద్దులు. ఈ వీడియోని చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను ఐటీఐ, పాలిటెక్నిక్, బీటెక్, ఎంటెక్ చేసిన తర్వాత 5 years engineering కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాను. ప్రజెంట్ నేను విట్ యూనివర్సిటీ, అమరావతిలో ఉన్న విట్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాను. ఇవంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మీ పిల్లలు టెక్నికల్ కోర్సెస్ ఎవరైనా చదువుతున్నప్పుడు వారికి ఏమైనా సందేహాలు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను తప్పకుండా మీ పిల్లలకి గైడెన్స్ అయితే ఇస్తాను. చాలామంది విద్యార్థులు గైడెన్స్ లేకపోవడంతో వాళ్ళ స్నేహితులు ఎక్కడ జాయిన్ అవుతే అక్కడ జాయిన్ అయిపోవడం, లేకపోతే డిమాండ్ లేని కోర్సులకు జాయిన్ అయిపోవడం జరుగుతూ ఉంది. సో నన్ను కాంటాక్ట్ అవుతే ప్రజెంట్ ఏ కోర్సులకు డిమాండ్ ఉంది, ఏ కోర్సులు చదివితే మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, అలానే పిహెచ్డి ఎవరైనా చేయాలి అనుకుంటే అటువంటి వారికి నేను తప్పకుండా గైడెన్స్ ఇవ్వడం కోసం నేను హెల్ప్ చేస్తాను. నేను ఛానల్ ఎందుకు పెట్టుకున్నా అంటే, ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడు 1,00,000 మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం మంచి పనులు చేసి వాటిని సమాజానికి తెలియపరచాలి, అందరూ ఆదర్శవంతంగా తీసుకొని వాళ్ళు కూడా మంచి పనులు చేస్తారనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టుకున్నాను. అలానే నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి నేను దేశానికి సమాజానికి ఉపయోగపడే మంచి పనులు చేస్తూ ఉండడం నాకు అలవాటుగా మారిపోయింది. ఉచితంగా ట్యూషన్ క్లాసెస్ చెప్పడము, పేద విద్యార్థులకి బుక్స్ ఇవ్వడము, వృద్ధులకు అనాథలకు సాయం చేయడము, నా దగ్గర డబ్బులు లేకపోయినా కూడా మా ఊరి ప్రజలు నాకు తెలిసిన సోషల్ సర్వీస్ వాళ్ళకి అప్రోచ్ అయ్యి వారికి సాయం చేసే తత్వం నాకు ఉందన్నమాట. సో అందుకోసం నేను ఛానల్ పెట్టుకున్నా.
ఇలాంటి మంచి పనులు చేస్తే ఎవరు చూడట్లేదని చెప్పేసి నేను ఒకరోజు గురజాల్లో ఉన్న సంత తీయటానికి వెళ్ళాను. యాక్చువల్గా నాకు సంత నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఒక్కసారే వెళ్ళాను, అది కూడా వీడియో తీయటం కోసం. అలా వీడియో తీస్తున్నప్పుడు చాలామంది రైతులు నాకు కామెంట్ చేశారు, సార్ మాకు మీ వీడియోలు ఉపయోగపడతాయి, మీరు సంతకు వెళ్ళి వాటి రేట్లు, రైతుల ఫోన్ నంబర్లు కనుక్కొని మాకు చెప్పండి అని చెప్పారు. లేదండి, నేను కాలేజీలో లెక్చరర్ని, నాకు 7:30కి బస్సు ఉంది గురజాల్లో, నేను మాచర్ల పోవాలి, అది మిస్ అయితే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, సో 100 రూపీస్ పైనే నాకు ఛార్జెస్ అవుతాయి అని చెప్పాను. సో కానీ వాళ్ళు బాగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, నాకు మెసేజ్లు కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో నేనేం చేశానంటే రైతులకి ఖచ్చితంగా ఇవి ఉపయోగపడతాయి అంటే నా సమయాన్ని కొంత ఇవ్వాలని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయాను. దానికోసం నేను 5 గంటలకే నిద్రలేచి చక్కగా రెడీ అయిపోయి టిఫిన్, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయించుకొని మా పేరెంట్స్ చేత ఎర్లీగా వెళ్ళి సంత వీడియో మొత్తం తిరిగి 6ంటికి వెళ్ళి 7:30 దాకా సంత వీడియో షూట్ చేసి మా కాలేజీకి వెళ్ళి తర్వాత ఫ్రీ టైంలో అప్లోడ్ చేసి ఎక్స్పోర్ట్ చేసేసి కొంత టైం అయినప్పటికీ కూడా, ఎడిటింగ్ టైం అయినప్పటికీ కూడా సంత వీడియోలు అయితే చేయడం జరిగింది. సో రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ సంత వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. దీనివల్ల నాకు ఆదాయం అయితే రాదు, చాలా తక్కువ, నా సమయం చాలా అయితే చాలా వృధా అయిపోతుందన్నమాట. 1 లక్ష షార్ట్ వీడియో కనుక 1 లక్ష మంది చూస్తే $0.75 అంటే 40 రూపాయల నుంచి 50 రూపాయలు వరకు మాత్రమే వస్తాయి. ఒక 100 వీడియోలో 200 వీడియోలో తీస్తే కానీ 1 లక్షకి ఒక వీడియో వైరల్ అయ్యి 1,00,000 మంది చూస్తారనమాట. దానికి మాత్రమే 50 రూపాయలు వస్తాయి. ఇక ఫుల్ వీడియోలు కనుక చేస్తే లెంత్ వీడియోలు ఒక రోజు మొత్తం పడుతుందన్నమాట. సుమారు 15 గంటలు పట్టవచ్చు, 12 గంటలు పట్టవచ్చు. ఆ ఫుల్ వీడియో చేస్తే మనకు $3 లేదా 3.5 డాలర్లు మాత్రమే వస్తాయి. అది కూడా 4 నెలలకో 5 నెలలకో వస్తూ ఉంటాయన్నమాట. మనకి ఛార్జెస్ కూడా రావన్నమాట సంతకు వెళ్ళడానికి. అయినప్పటికీ కూడా నేను ఎందుకు చేస్తున్నానంటే నాకు రైతులంటే గౌరవం, అభిప్రాయం. నేను సంతకు వచ్చినప్పుడు దయచేసి మీరు మీ యొక్క ఫోన్ నంబర్లని చెప్పండి, ఫోన్ నంబర్లు తీసుకురండి. సంతలో మీ ఎద్దులు అమ్ముడు పోకపోతే మీ బాడుగు వృధా అవుతుంది. మన వీడియోలు తీయడం వల్ల, ఫోన్ నంబర్లు ఇవ్వడం వల్ల ఎవరో ఒకళ్ళు రైతులు కావాలనుకున్న వారు కాల్ చేసి మీకు మీ దగ్గర నుండి నేరుగా కొనుక్కుంటూ ఉంటారనమాట. ఇలా ఉన్న టైంలో మొక్కలు నాటుతూ ఉండేవాడిని, ఇప్పుడు ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. రైతులకు ఉపయోగపడుతుందని చాలా హ్యాపీనెస్ అయితే నాకు ఉందన్నమాట. సో నేను చేసే వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ని వేరే వాళ్ళకు కూడా ప్రమోట్ చేస్తుంది, ఇంకొంతమంది రైతులకి ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఇది ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను PhD చేస్తున్నాను, అంటే కొంచెం పెద్ద చదువు, అది చాలా సమయాన్ని కేటాయించాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి. నేను ఈ వీడియోలు చేసుకుంటూ పోవడం వల్ల నా సమయము కిల్ అవుతుంది, నా కాన్సన్ట్రేషన్ చాలా దెబ్బతింటుంది అనమాట. మా గైడ్ అయితే ఢిల్లీ మా సార్ది. సో ఆయన బ్లేమ్ చేస్తున్నారు, నువ్వు కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అని చెప్పేసి. సో కొంచెం వీడియోలు అయితే నేను తగ్గిస్తాను. కొంతమంది రైతులు మా వీడియోలు చేయండి అని చెప్తున్నారు. దయచేసి నాకు సమయం దొరకట్లేదండి, కొంచెం అర్థం చేసుకోండి. Thanks అండి. సంత వీడియోలు వచ్చినప్పుడు మీ ప్రేమలు అభిమానాలు మంచిగా చూపిస్తున్నారు. నేను మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన ఛానల్ ద్వారా మీ సమస్యని పరిష్కరించడానికి హెల్ప్ చేస్తాను. Thank you అండి. ఈ రైతులంతా మనం తెచ్చిన మంచినీళ్ళు తాగుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మనం తెచ్చిన మంచినీళ్ళు తాగుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో రైతు సోదరులు తాగుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. 1,25,000 1,25,000 కొనుక్కున్నారు. పెద్ద ఎద్దులు కొనుక్కున్నారు.
కొనలేదు.
అమ్మలేదా? ఎంత చెప్పారు? 1,25,000.
తీసుకో, బాగున్నాయి సార్.
మీ ఫోన్ నెంబర్ ఉంటే చెబితే రైతులు కొనుక్కుంటారు.
97 03 64 17 44.
97 03 64 17 44. మీ పేరండి?
నారాయణ, దొనకొండ దగ్గర వీరేపల్లి.
నారాయణ. ఏ ఊరు నుంచి వచ్చారు? ఆహా, బండి లాగగలవు ఎద్దులు?
బండికి పోతే అరకపో.
అరక కూడా. ఆహా, 1,25,000. ఓకే. రైతులు ఫోన్ చేస్తే కావాలంటే అమ్ముతారా?
అమ్ముతాం.
ఓకే ఫ్రెండ్స్, రైతులు కావాలంటే ఫోన్ నెంబర్ ఇచ్చాను, కొనుక్కోండి తప్పకుండా. ఫ్రెండ్స్, మనం తెచ్చిన వాటర్ రైతు సోదరులు తాగుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది, చాలా ఉపయోగపడుతున్నాయి. సో ఈ దూర ప్రాంతానికి వెళ్ళే వాళ్ళు కూడా మంచినీళ్ళు తాగుతున్నారు మనం తెచ్చినవి. వచ్చాడా ఫ్రెండ్స్? మనం తెచ్చిన వాటర్ రైతు సోదరులు తాగుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో వీళ్ళు చాలా దూరం నుంచి వస్తున్నారు చూడండి, తాగుతున్నారు. చెప్తున్నారు బాబాయ్
1.30.
1.30. ఎన్ని జతలు పళ్ళేసినాయి?
పళ్ళు తీరేసినాయి.
ఆహా, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
పెదగార్లపాడు.
పెద్దగారపాడు. ఫోన్ నెంబర్ చెప్పండి.
97 05 36 37 37 కదా, 45.
97 05 36 37 45. 37 కాకుండా 45. ఓకే, ఒక్క నిమిషం. ఈ జత ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, తప్పకుండా చూడండి.
ఫ్రెండ్స్ 11 అయింది టైము, అందరు వెళ్ళిపోయారు. సో అందుకే నేను ఎద్దుల రేట్లు చెప్పలేకపోయాను. చాలా కవర్ చేశాను. ఇది పార్ట్ 1, పార్ట్ 2 వస్తుంది, తప్పకుండా చూడండి. ఎంత చెప్తున్నారు బాబాయ్?
75,000 చదువుతున్నా.
75,000 ఒకటే. ఏ ఊరు నుంచి వచ్చారు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
95 05 95
95 05 95
22 41.
22 41. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటే చెప్తున్నారు అనమాట. ఒకటే తీసుకొచ్చారు బాబాయ్ గారు. ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇవి? 1,20,000 రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? దాచేపల్లి. మీ ఫోన్ నెంబర్ ఉందా? రైతులు ఈసారి ఫోన్ నెంబర్ తెచ్చుకోండి, వీడియోలో చూసి రైతులు కొనుక్కుంటారు. అన్న ఓకే వస్తున్నా.
అది అయింది.
అన్న చెప్పారు అంతకుముందు?
ఇదా 40,000 చదువుతున్నా.
40,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. మీ ఫోన్ నంబర్?
80 96 12 76 62.
40,000. ఫ్రెండ్స్ ఈ పెద్ద ఎద్దు చాలా బాగుంది, 40,000. రైతు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి కావాలనుకున్న వాళ్ళు. కొంచెం చీప్గానే ఉంది నాకు అనిపిస్తుంది.
ఎండ చేస్తే వస్తారు. ఎంత బెడ చూపినాను.
ఏ ఊరు నుంచి వచ్చారండి? దైదా. ఎంత చెప్తున్నారు? 80,000 రూపాయలు చెప్తున్నారు ఒక ఎద్దు. మీ ఫోన్ నంబర్? ఫోన్ నంబర్ చెప్పండి.
86 88 89 43 43 28.
86 88 89 53 43 28. ఓకే. 60 ఎంత చెప్పారు? 80,000 చెప్పారు. ఫ్రెండ్స్ ఇది ఒకే ఎద్దు 80,000 రూపాయలు చెప్పారు. సో రైతు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను, కావాలనుకున్న వారు కొనుక్కోండి, కాంటాక్ట్ అవ్వండి. 80,000 రూపాయలు. చాలా ఎద్దులైతే వచ్చాయి ఫ్రెండ్స్. అటు చివరికి ఉంటాయి, ఇటువైపు వెళ్తే ఉంటాయి. ఒక్క నిమిషం అండి వస్తున్నా.
ఎంత చెప్తున్నారండి ఛానల్? ఎంత చెప్తున్నారు జత?
1,20,000 చెప్పు.
1,20,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
మక్కినవారిపాలెం,
మక్కిన వారిపాలెం. ఏ మండలం?
సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
ఆహా, బాపట్ల జిల్లా. 1,20,000 రూపాయలు. అన్ని పనులు చేయగలవండి ఎద్దులు, బండి లాగలడం. ఫ్రెండ్స్, ఇవి 1,20,000 రూపాయలు చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఉంటే నేను ఇస్తాను. చాలా బాగున్నాయి పెద్ద ఎద్దులు జత. ఇక్కడ ఇరుగ్గా ఉంది, తీయడానికి ప్లేస్ అయితే లేదు. మీ ఫోన్ నెంబర్ ఉందండి? ఫోన్ నెంబర్ రైతులు కొంటారు, చెప్పండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏమి చేస్తున్న పిలవాలి.
వద్దా? ఫ్రెండ్స్, ఎద్దులన్నీ చాలా వచ్చాయి. నాకు అయితే ఓపిక నశించిపోయింది. 2.5 గంటల నుంచి తీస్తానే ఉన్నాను. కొన్ని అయితే కవర్ చేశాను, ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చాను. మాయా. సో ఇవి చూడండి, రైతులైతే ఇక్కడ ఉండిపోయారు. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు. సో చూడండి ఎన్ని ఎద్దులు వచ్చినాయో, నంబర్ 1గా ఉన్నాయి ఎద్దులు. సో వీళ్ళంతా రైతు సోదరులు. తీస్తున్నా అండి. సో చూడండి ఎద్దులు చాలా జతలు అయితే వచ్చాయన్నమాట. సో చాలా రేట్లు అయితే నేను చెప్పాను. రైతులు అయితే ఇక్కడ ఉన్నారు. ఇటువైపు ఉన్నాయి ఎద్దులు. ఇవి చూడండి, చాలా పెద్ద ఎద్దులు, బాగున్నాయి ఇవి. రైతులు అయితే లేరు.
ఏందమ్మా రాయదారులు మమ్మల్ని పడేటట్టు దీవేంది?
ఫ్రెండ్స్, వీళ్ళు రైతు సోదరులు వచ్చారు సంత కోసం, ఎద్దుల కోసం.
అవి పెట్టు.
పెడుతున్నాను పెడతాను. సో వీళ్ళంతా రైతు సోదరులు అనమాట. వస్తున్నాను, ఒక్క నిమిషం వస్తాను. సో ఇక్కడ కూడా ఉన్నాయి చెట్టు కింద. ఇక్కడ వీళ్ళంతా రైతు సోదరులు, వీళ్ళంతా రైతు సోదరులు. ఎంత చెప్తున్నారు బాబాయ్? ఎంత చెప్తున్నారు? 1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? దాచేపల్లి. మీ ఫోన్ నంబర్ నేను చూపిస్తాను, ఒక నిమిషం. ఫ్రెండ్స్, ఇవి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. రైతు ఫోన్ నెంబర్ అయితే ఉంది, నేను చెప్తాను.